టాలీవుడ్లో ప్రస్తుతం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హవా నడుస్తోంది. ఇటీవల నలభై మూడవ పుట్టినరోజు జరుపుకుంటున్న బన్నీ పట్టిందల్లా బంగారంగా మారుతోంది. కెరీర్ మొదట్లో మామయ్య మెగాస్టార్ చిరంజీవి పేరు చెప్పుకొని సినిమా అవకాశాలు సంపాదించిన బన్నీ ప్రస్తుతం తనకంటూ సొంతంగా ఇమేజ్ సృష్టించుకుంటున్నాడు. గత ఏడాది పుష్ప టూ సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో పద్దెనిమిది వందల డెబ్బై కోట్లకు పైగా గ్రాస్ వసూలు రాబట్టిన మెగా హీరోగా రికార్డు సృష్టించాడు. హిందీలో అత్యధిక వసూలు రాబట్టిన సినిమాగా పుష్ప టూ చరిత్ర సృష్టించింది. దీంతో బన్నీ రేంజ్ అమాంతం పెరిగిపోయింది. ఓ రకంగా చెప్పాలంటే తాను మెగా హీరోను కాదని అల్లు హీరోను అంటూ ఫ్యాన్ బేస్ ఏర్పాటు చేసుకున్నాడు. ఈ సంగతి కాసేపు పక్కన పెడితే వెండి తెరపైనే కాకుండా బుల్లి తెరపైన బన్నీ రికార్డులు బద్దలు కొడుతున్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు బన్నీ సినిమాలన్నీ మంచి రేటింగ్ సాధిస్తున్నాయి. అల్లు అర్జున్ నటించిన గత ఎనిమిది సినిమాలు బుల్లితెరపై ఏకంగా పదికి పైగా టీఆర్పీ రేటింగ్ నమోదు చేయడం గమనించాల్సిన విషయం. ఇటీవల కాలంలో ఏ హీరో సినిమాలు కూడా వరుసగా ఈ స్థాయిలో టీఆర్పీ రేటింగ్ సాధించలేకపోయాయి. ముఖ్యంగా ఫ్లాప్, యావరేజ్ సినిమాలతో కూడా పదికి పైగా టీఆర్పీని బన్నీ రాబట్టడం అతడి క్రేజ్ను చాటుతున్నాయి. దీంతో వరుసగా ఎనిమిది సినిమాలతో పదికి పైగా టీఆర్పీ నమోదు చేసిన తొలి తెలుగు హీరోగా అల్లు అర్జున్ రికార్డుల్లో నిలిచాడు. రెండు వేల పద్నాలుగులో వచ్చిన రేసుగుర్రం మూవీ జెమిని టీవీలో ప్రసారమైంది. తొలి టెలికాస్టులోనే ఈ మూవీ పదిహేను పాయింట్ డెబ్బై రెండు టీఆర్పీ నమోదు చేసింది. ఎన్నిసార్లు ప్రసారం చేసినా ఈ మూవీ మంచి రేటింగ్ సాధిస్తూ వస్తోంది. సురేందర్ రెడ్డి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా ఫ్యామిలీ ఎంటర్టైనర్ కావడంతో బుల్లితెరపై మంచి స్పందన సాధిస్తోంది. రెండు వేల పదిహేనులో వచ్చిన సన్ ఆఫ్ సత్యమూర్తి కూడా బుల్లితెరపై అదిరిపోయే రీతిలో టీఆర్పీ సొంతం చేసుకుంది. స్టార్ మాలో ప్రసారమైన ఈ మూవీ తొలి టెలికాస్ట్లో పదిహేడు పాయింట్ ముప్పై ఎనిమిది టీఆర్పీ సాధించింది. త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీ కూడా ఫ్యామిలీ ఎంటర్టైనర్ కావడం విశేషం. రెండు వేల పదహారులో బోయపాటి సీను దర్శకత్వంలో వచ్చిన సరైనోడు యాక్షన్ మూవీగా మంచి హిట్ సాధించింది. ఈ సినిమాను జెమినీ టీవీలో ప్రసారం చేయగా తొలి టెలికాస్ట్లో పదమూడు పాయింట్ ఐదు రేటింగ్ నమోదైంది. రెండు వేల పదిహేడులో హరీష్ శంకర్ తెరకెక్కించిన డీజే మూవీ యావరేజ్ ఫలితాన్ని రాబట్టిన బుల్లితెరపై రికార్డు స్థాయిలో టీఆర్పీ సొంతం చేసుకుంది. జీ తెలుగు ఛానల్ ఈ సినిమాను ప్రసారం చేయగా తొలి టెలికాస్ట్లో ఏకంగా ఇరవై ఒకటి పాయింట్ ఏడు టీఆర్పీ రేటింగ్ వచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో వక్కంతం వంశీ దర్శకత్వంలో వచ్చిన నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా సినిమా డిజాస్టర్గా నిలిచింది. కానీ ఈ సినిమాను జీ తెలుగు ఛానల్ ప్రసారం చేయగా పన్నెండు పాయింట్ ఐదు టీఆర్పీ రేటింగ్ నమోదైంది. ఫ్లాప్ సినిమాకు కూడా ఈ స్థాయిలో రేటింగ్ రావడం అప్పట్లో సినీ ఇండస్ట్రీలో టాక్ ఆఫ్ the టౌన్గా మారింది.
రెండు వేల పంతొమ్మిదిలో కరోనా సమయంలో విడుదలైన అలవైకుంఠపురంలో సినిమా సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. బన్నీ కెరీర్లో అప్పట్లో అత్యధిక వసూలు రాబట్టింది. పోటీగా మహేష్ సరిలేరు నీకెవ్వరు సినిమా ఉన్నా బన్నీ సినిమా వెనక్కి తగ్గకుండా బాక్సాఫీస్ దగ్గర వసూళ్ల వర్షం కురిపించింది. త్రివిక్రమ్ తెరకెక్కించిన ఈ మూవీని జెమినీ టీవీ ప్రసారం చేయగా ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు టీఆర్పీ రేటింగ్ వచ్చింది. ఇప్పటి వరకు ఇదే అత్యధిక టీఆర్పీ రేటింగ్ వచ్చిన సినిమాగా కొనసాగుతోంది. అంటే బుల్లితెరపై all time records T R P movie Bunny సినిమానే అని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన పుష్ప ఫస్ట్ పార్ట్ మూవీని స్టార్ మా ఛానల్ ప్రసారం చేయగా ఇరవై ఐదు పాయింట్ రెండు టీఆర్పీ రేటింగ్ నమోదైంది. కోవిడ్లో అందరూ ఇళ్లలో ఉండటంతో పుష్ప the rise మూవీకి ఈ స్థాయిలో టీఆర్పీ వచ్చింది. ఇప్పుడు తాజాగా పుష్ప the rule మూవీని స్టార్ మా ఛానల్ ప్రసారం చేయగా పన్నెండు పాయింట్ అరవై ఒక్క టీఆర్పీ నమోదైంది. ఓటీటీ కాలంలోనూ ఈ స్థాయి టీఆర్పీ రేటింగ్ అంటే మామూలు విషయం కాదని సినీ వర్గాలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాయి. మొత్తంగా వెండి తెరపైనే కాకుండా బుల్లి తెరపైన కూడా ఐకాన్ స్టార్ ప్రభంజనం కొనసాగుతోంది.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.